హైడ్రా 2.0తో మళ్ళీ hydra ప్రజల ముందుకు రాబోతోందా? అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని hydra మళ్ళీ కూల్చేందుకు సిద్ధమైందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం hydra ఈ పేరు వింటేనే అక్రమ నిర్మాణాలు చేసిన వాళ్ళ గుండెల్లో అయితే రైళ్లు పరిగెత్తడం ఖాయం.
నమస్తే.
దాంతోపాటుగా కొంతమంది సామాన్యులు కూడా ఈ hydra వల్ల ఇబ్బంది పడ్డారు అనేటువంటి వార్తలు మనం విన్నాం. ఈ నేపథ్యంలోనే హైడ్రా 2.0 మళ్ళీ తెర మీదకి రాబోతోంది అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి మేడం, హైడ్రా 2.0 ఏం చేయబోతుంది?
hydra ఏర్పాటైనప్పుడు సరైన ముందస్తు ప్రణాళిక, సరైన విజను, సరైన ప్లానింగు లేకుండా హైడ్రాని తీసుకొచ్చారు. hydra ఒక హఠాత్తుగా హిరోషిమా నాగసాకి మీద బాంబు వేసినంత లెవెల్లో తీసుకొచ్చారు హైడ్రాని. అసలు కూర్చొని విధి విధానాలు ఆలోచించి ఇలా చేస్తే మనం అనుకున్న లక్ష్యానికి చేరుకుంటామా లేదా, లేదు ఇలా చేస్తే కొంతమంది బయటపడే అవకాశం ఉందా, ఇప్పుడు ఇలా చేస్తే కొంతమంది రక్షించబడతారా, కొంతమంది సామాన్యులకు కూడా నష్టం జరుగుతుందా, ఇట్లా ఎక్కడ ఆలోచించలా. అంటే hydra ఎలా అయ్యిందంటే కూర్చుని ఆలోచించటం కంటే కూడా ఒకప్పుడు ఆదిమవాసులు నిప్పును కనిపెట్టేటప్పుడు రకరకాల ప్రయత్నాలు చేసి చివరికి నిప్పును కనిపెట్టారు. ఎట్లా కనిపెట్టారు?
రాయి రాయి రాపిడి చేసి
రాయి రాయి రాపిడి చేసి నిప్పును కనిపెట్టారు. ఈలోపు ఎన్నో ప్రయత్నాలు చేశారు. అలాగే hydra కూడా అలాగే చేసింది. ఇప్పుడు ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో ఈ నిర్ణయం మొదటి రోజు తీసుకోవాలి. అర్థమైందా మీకు? ఇంకా బాగా అర్థం కావాలంటే
ఏంటా నిర్ణయం మేడం?
ఇప్పుడే చెప్తా. ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఎలా అనిపించిందంటే నాకు, లీడర్ సినిమాలో అతను గేమ్ చేంజర్ అవ్వాలనుకున్నాడు. వాళ్ళ నాన్న ఎలా అయితే పాత వరవడిలోనే రాజకీయాలు చేసి ఆ రాజకీయ వ్యూహాలకి రాజకీయమైన ఏమనాలి, రాజకీయపరమైన
సాంప్రదాయానికి
అందరూ ఇలా చేస్తున్నారు నేను ఇలాగే చేస్తాను అనే దానికి బలైపోయాడు వాళ్ళ నాన్న. ఆయన కూడా అలాగే చేసి వాళ్ళ అమ్మ చెప్పింది, ఒక కొత్త వరవడి సృష్టించాలి, ఒక కొత్త రకంగా ఆడాలి అని చెప్పింది.
ఒరవడి
ఖచ్చితంగా అని చెప్పాడు. మీ నాన్న ఒకప్పుడు అలాగే అనుకున్నారు, కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మారిపోయారు. ఆ మార్పు ఏమైంది అంటే ఆయన ఒక అవినీతిపరుడుగా అయ్యాడు అనే అర్థం వచ్చేలాగా తల్లి చెప్పింది కొడుక్కి. సరే నేను అలా చేయకూడదు అని అతను వచ్చాడు. వచ్చి అవినీతి అసలు మన దేశం మొత్తానికి ఉన్న అతిపెద్ద జబ్బు, ఈ అవినీతిని రూపుమాపితే చాలా వరకు రాజకీయాలు ప్రక్షాళన అవుతాయి అని ఆలోచించి రాజకీయ నాయకులు, అధికారులు వీళ్ళందరి మీద ఏకకాలంలో రైడ్ చేయాలి అని చెప్పి పెట్టారు అని అసెంబ్లీలో మాట్లాడుకుంటే రాజకీయ నాయకులందరూ తిరగబడ్డారు, అందరూ తిరగబడ్డారు.
అవును.
అప్పుడు గొల్లపూడి మారుతిరావు పక్కకి తీసుకెళ్ళి, ఇలా అయితే నువ్వు అనుకున్నది సాధించలేవు, ఎవరి మెడకి వాళ్ళు ఉరిబిగించుకుంటారా, కాదు కదా, నువ్వు కొందరిని తగ్గించు, దీంట్లోంచి మినహాయించు,
రాజకీయ నాయకుల్ని మినహాయించు, ఈ బిల్లు ఆమోదం పొందిద్ది,
ఈ బిల్లు ఆమోదం పొందుద్ది అంటే అప్పుడు రానాకు చాలా కోపం వస్తుంది. ఏంటి ఆలోచిస్తున్నావు అని అంటే, మీరు ఎప్పుడు చస్తారా అని ఆలోచిస్తున్నాను అని చాలా కటువుగా మాట్లాడతాడు.
అవును.
ఎందుకంటే అతనికి ఇంకా తత్వం బోధపడలా రానాకి. ఆయనకి తత్వం బోధపడింది, వయసు అయిపోయింది కాబట్టి అనుభవం ద్వారానో ఇంకో దాని ద్వారానో ఆయన ఆ విషయం చెప్పగలిగాడు. ఈయనేంటి అసలు ఈ ముసలాడు కొంతమందిని కాపాడాలనుకుంటున్నాడు కాబట్టి నాకు ఈ సలహా ఇచ్చాడని రానా అనుకున్నాడు. సరే చివరికి మినహాయింపులు ఇవన్నీ జరిగేసరికి ఒక ప్రోగ్రాం ఒక దారికి వచ్చింది, కానీ పూర్తిగా సఫలీకృతం కాలేదు, అది వేరే విషయం. అయితే ఇప్పుడు ఈ HYDRAలో తీసుకొచ్చింది ఏంటి, మేము hydra మొదలెట్టిన తరువాత వచ్చే అక్రమ కట్టడాల జోలికే వెళతాము అని ఇచ్చారు. ఇస్తే ఫస్ట్లో ఏం చేశారు, అనుమతులున్నా అనుమతులు లేకపోయినా కొట్టేశారు,
ప్రభుత్వ భూములను, ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ స్థలాలను ఎవరైతే కబ్జా చేసి అక్కడ ఇల్లు నిర్మించారో వాటిని కొట్టేస్తా అని చెప్పారు.
కొట్టేస్తామని చెప్పారు. ప్రైవేట్ స్థలాల్లో నిర్మించుకున్నా కానీ అనుమతులకి నిబంధనలకు విరుద్ధంగా చేస్తే కూడా చేస్తాము, ఇలా రకరకాలు. అసలు ఎట్లా అంటే నిజంగా hydra గనక అమలు అయితే హైదరాబాద్ సగం ఉండదు అనేంత దాకా వెళ్ళారు. అంత హైప్ తీసుకొచ్చారు HYDRAకి. తీసుకొచ్చి పాల పొంగులాగా సపక్కన ఆగిపోయింది hydra.
అయితే ఈ ప్రాసెస్లో వాళ్ళకి వచ్చిన గుణపాఠం ఏంటి అంటే, ఈలోపు ఎంతోమంది జీవితం మొత్తం వాళ్ళ వాళ్ళ జీవితం మొత్తం కష్టపడితే కూడా ఒక అపార్ట్మెంట్ సంపాదించుకోలేని వాళ్ళు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు లోన్లు పెట్టి తీసుకున్న వాళ్ళ ఇల్లు కూడా కూలగొట్టేస్తే దిక్కు దివాణం లేకుండా ఉంది. మరి ఈ ఇప్పుడు పెట్టిన నిబంధన ఆ రోజు పెట్టుంటే వీళ్ళందరికీ నష్టం జరిగేది కాదుగా.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కూల్చినప్పుడు అందరూ కూడా ప్రశంసించారు. కానీ సామాన్యుల జోలికి వెళ్ళి సామాన్యుల ఇల్లు నేలమట్టం చేసిన రోజు మాత్రం ఆక్రోశించారు.
ఇప్పుడు ఏం చెప్తున్నారు? మేము సామాన్యుల జోలికి వెళ్ళాం, పేదవాళ్ళ జోలికి వెళ్ళాము, ఇవన్నీ ఈ శ్రీరంగ నీతులన్నీ ఇప్పుడు చెప్తున్నారు. ఈ చెప్పే శ్రీరంగ నీతులు ఆ రోజు చెప్పుంటే ఇంత హైప్ వచ్చేది కాదు హైడ్రాకి, అంతమందికి నష్టం జరిగేది కాదు. మీరు ఇప్పుడు చెప్పటం ఎందుకు? ఆ రోజు కదా మీరు ఇంత ఆలోచించాల్సింది. డిమానిటైజేషన్ తీసుకొచ్చిన మోడీకి నువ్వు మీకు తేడా లేకుండా అయిపోయింది. ఏం ఆశించి డిమానిటైజేషన్ చేశాడు? నల్లధనం పట్టుకుంటానికని చెప్పాడు. ఏమాత్రం నల్లధనం పట్టుకున్నావయ్యా అంటే ఏమీ లేదని చేతులు ఎత్తేశాడు. కానీ ఈలోపు కొంతమంది చనిపోయారు, కొంతమంది వ్యాపారాలు దెబ్బతిన్నాయి, కొంతమంది ఆ రకంగా దివాళా తీశారు, కొంతమంది అసలు ఈ దేశంలో కొంతమందికి ఇలా డబ్బు మన దగ్గర ఉన్న డబ్బు పనికి రాకుండా పోయింది అనే సంగతి కూడా తెలియని జనాలు బోల్డు మంది మన భారతదేశంలో ఉన్నారు. ఇంక నువ్వు చేసిందేంటి? నువ్వు చేసిందేంటి? నల్లధనం ఎక్కడ వెలికి తీసావు నువ్వు? అట్లాగే ఉంది ఇది. ఇప్పుడు పాత అక్రమ కట్టడాల జోలికి మేము వెళ్ళము అని చెప్తున్నారు. ఇంకేముంది? ఇప్పుడు ఇల్లు కట్టుకునే వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, ఇదేదో మేము ముందే చేసుకుంటే పోయేది కదా, మేము అప్పుడే అక్రమ కట్టడం కట్టేస్తే అయిపోయేది కదా. ఇవాళ 300 గజాల్లో 6 అంతస్తులు కట్టారు. వాళ్ళందరూ సేఫేగా ఇప్పుడు, వాళ్ళందరూ సేఫే కదా. అంటే వాళ్ళందరికీ మీరు ఇప్పుడు సేఫ్ చేయటానికి వచ్చారా మీరు? అంటే వాళ్ళందరికీ మీరు ఇప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చేసినట్టు ఒక రకంగా. వాళ్ళకి మామూలుగా అయితే వాళ్ళకి గుండెలు బితుకు బితుకు అంటా ఉంటాయి, ఎప్పుడు ఏ అధికారి కన్నుపడుద్దో మన బిల్డింగ్ మీద, ఏం జరుగుద్దో అనేది ఉంటది. ఇప్పుడు అది పోయింది.
ఇప్పుడు HYDRA ఏర్పాటు అయిన తర్వాత ఏ అయితే అక్రమ నిర్మాణాలు చేపట్టారో వాటిని మాత్రమే కూల్చేస్తామని చెప్తున్నారు Ranganath గారు.
చెప్తున్నారు
ఏంటి ఎలా చూడాలంటారు?
అదే నేను చెప్తున్నా. ఇంకే అసలు ఇప్పుడు ఈ మధ్య ఈ HYDRA ఏర్పాటు అయిన దగ్గర నుంచి ఎవరు నిద్రపోతున్నారు? కట్టినోళ్ళు ఏడుస్తున్నారు, కట్టబోయే వాళ్ళు ఎప్పుడు వచ్చి కూల్చేస్తారని నోరు మూసి కూర్చున్నారు.
మరి ఈ సామాన్యుల పరిస్థితి ఏంటి మేడం? ఈ సామాన్యులకి న్యాయం చేస్తామని ప్రభుత్వం ముందుకు రావట్లేదు. ఇప్పుడు ప్రజా సంఘాలు కూడా ఇంతకు ముందంటే పెద్ద ఎత్తున ప్రజల కోసం పోరాటాలు చేశాయి. ఇప్పుడు ఈ సామాన్యుల పరిస్థితి ఏంటి అసలు?
ఏమి లేదు. అదే నేను అనేది, నా బాధ అదే. ఇప్పుడు మీరు ఇన్ని సడలింపులు ఇప్పుడు తీసుకొచ్చారు కదా, లీడర్ సినిమాలో తీసుకొచ్చినట్టు, ఏంటి ఉపయోగం?
ఇప్పుడు ఇవే మీరు ఆ రోజు బెంచ్ మార్క్ పెట్టి ఫలానా సంవత్సరం వరకు అక్రమ కట్టడాల్ని మేము, అది పాత చరిత్ర, అది అయిపోయిన చరిత్ర, ఇక నుంచి మొదలయ్యేది న్యూ బిగినింగ్ అన్నట్లు మీరు చెప్పున్నట్లయితే అది వేరుగుండేది. ఆ రోజు మీ దృష్టికి వచ్చిన దాన్ని వచ్చినట్టు మీరు చేశారు,
అంటే ఒక్క నిర్ణయం సామాన్యుల పట్ల కూడా శాపంగా మారింది గతంలో.
శాపంగా మారింది. ఇప్పుడు వాళ్ళకి న్యాయం జరిగేది ఎట్లా చెప్పండి? ఇప్పుడు మీరు అధికారాల్లోకి వచ్చి మీరు చేసేది సామాన్యులకి ఇంత ఇబ్బంది కలిగించడానిక? లేదు అనుకుంటే ఎక్కడ అక్రమ కట్టడం ఉన్నా మా దృష్టికి వస్తే మేము వదలము అంటే అది వేరే విషయం. అది వదలకోకుండా 20 అడుగులు రోడ్డున్న రోడ్లో 5-6 అంతస్తులు కట్టేస్తే మీరేం మాట్లాడట్లు. ఇప్పుడు వచ్చిన మీరు చెప్పిన దాని ప్రకారం అవి రక్షించబడతాయి. రక్షించబడటమే కాదు, వాటి క్లీన్ చిట్ ఇచ్చినట్టు. వాడి జోలికి ఇంకెవరు వెళ్ళటానికి లేదు. హైడ్రాని వెళ్ళినప్పుడు ఇంకెవరు వెళ్తారు?
ఓకే. అంటే ప్రభుత్వం అయినా సరే ఇప్పుడు ఈ HYDRA వల్ల సామాన్యులు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళ పాలిట, అంటే వాళ్ళ కోసం ఆలోచించి వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయ మార్గాన్ని కనుక అన్వేషించి వాళ్ళకి న్యాయం చేయగలిగితే సామాన్యులు
ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఇప్పుడు అమీన్పూర్ చెరువు ఉంది. అమీన్పూర్ చెరువు లో ఇప్పుడు కొత్త కొత్త పక్షులు వచ్చి మేము తీసుకున్న నిర్ణయం చాలా మంచిదైంది అని రేవంత్ రెడ్డి గారు, మేము తీసుకున్న నిర్ణయం తప్పే కాదు అని చెప్పి ఒక పక్షుల గురించి, విదేశీ పక్షుల గురించి సంబరపడుతూ ఆయన సోషల్ మీడియాలో పెట్టారు. కానీ అదే అమీన్పూర్ దగ్గర మోసం చేసిన బిల్డర్ల వల్ల, మోసం చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారుల వల్ల సర్వస్వం కోల్పోయిన వాళ్ళ సంగతి ఏంటి?
ఎగ్జాక్ట్లీ.
మీకు విదేశీ పక్షులు అంత ఎక్కువైపోయినాయా? నో డౌట్,
మనుషుల ప్రాణాల కంటే, మనుషుల జీవితాల కంటే
మనుషులు ప్రాణాల కన్నా మనుషులు రూపాయి రూపాయి కూడబెట్టు. ఇప్పుడు నేను అందుకే మొన్న రోడ్ వైండింగ్లో బాలకృష్ణ ఇల్లు గురించి మాట్లాడితే నేను సింపుల్గా ఒకటే చెప్పాను. బాలకృష్ణ ఇంటికి 100 గజాలు పోని, 200 గజాలు కానీ 300 గజాలు పోతే ఆయనకేం పర్వాలేదు, ఆయనకు 100 ఆస్తులు ఉన్నాయి, 100 ఆస్తులు ఒక ఆస్తి పోయింది అనుకుంటాడు.
సంపన్నుడు.
జానారెడ్డి గారైనా అంతే. కానీ ఆలోచించాల్సింది మనం సామాన్యుడి గురించి.
ఎగ్జాక్ట్లీ. రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు రూపాయి రూపాయి వెనకేసుకొని వాళ్ళ సొంతింటి కళ సాకారం చేసుకుంటే
డొక్కాడని వాళ్ళు కళని సాకారం చేసుకుందాం అనుకుని చేసుకున్న వాళ్ళని మీరు ఈ విధంగా ఒక పిడుగులాంటి వార్తతోటి మీరు వచ్చారు. సరే, అప్పుడు మనం ఏమనుకున్నాము, ఏం చేసినా ప్రభుత్వము చెరువులు అవన్నీ భూగర్భ జలాలను రక్షించడానికి ఈ పని చేసిందిలే, సరే మంచి పనే చేసింది అనుకున్నాం. కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం HYDRA ముందు HYDRA తర్వాత అనేది తీసుకొచ్చినందువల్ల HYDRA ముందు చేసిన వాళ్ళందరూ ఇప్పుడు సేవ్ అయిపోయారు కదా.
ఆ అక్రమ నిర్మాణాలన్నీ కూడా ఇంకా అంతనే ఉన్నట్లేగా.
అక్రమ నిర్మాణాలకు అంటానికి లేదు, ఇప్పుడు ఆడి క్లీన్ చిట్ వచ్చేసింది, ఆడి జోలికి మేము వెళ్ళము,
ఓకే. ఆ అక్రమ నిర్మాణాలన్నీ కూడా ఇప్పుడు సక్రమ నిర్మాణాలు అయిపోయినాయి అంటారా?
అయిపోయినాయి.
Okay
అందుకని ప్రభుత్వం ఇహ నుంచైనా తొందరపాటు నిర్ణయాలు మాని ఒక సమగ్రమైన ప్రణాళికతోటి, సమగ్రమైన కార్యాచరణతోటి ముందుకెళ్ళాలి. అది కూడా ప్రాక్టికల్గా ఉండాలి, ఆచరణ యోగ్యంగా ఉండాలి.
okay
అలాంటివి తీసుకొస్తే జనాలు సంతోషిస్తారు, లేదంటే పేడ కళ్ళపుతో చల్లుతారు.
okay madam, thank you so much.
Thank you.